బ్రిస్టల్లోని బ్రిటిష్ ఎంపైర్ అండ్ కామన్వెల్త్ మ్యూజియంలో సెప్టెంబర్ 25న తెల్లవారుజామున ఈ చోరీ జరిగింది. దొంగలు అపహరించిన వస్తువులలో ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారికి చెందిన నడుము పట్టి బకిల్, దంతంతో చేసిన బుద్ధుడి విగ్రహం వంటి అమూల్యమైన భారతీయ వస్తువులు ఉన్నాయి. ఈ కళాఖండాలు బ్రిటిష్ చరిత్రకు సంబంధించిన కీలక ఆధారాలని అధికారులు తెలిపారు. మొత్తంగా ఈ చోరీలో దొంగలు 60 వందలకు పైగా అత్యంత విలువైన వస్తువులను అపహరించారు. వాటిలో బ్రిటిష్ కాలం నాటి భారతీయ కళాఖండాలు కూడా ఉండడం గమనార్హం. అయితే చోరీ జరిగిన తర్వాత 2 నెలలకు ఈ ఘటనపై స్థానిక పోలీసులు ప్రజల సహాయం కోరడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకీ ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియాలలో వరుస చోరీల వెనుక ఏదైనా ప్రత్యేకమైన స్కెచ్ ఉందా? లూవ్రా మ్యూజియంలో చోరీ తర్వాత మ్యూజియంలలో దొంగతనాలు పెరగడానికి కారణాలేంటి? Let's watch the story. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన బ్రిటన్ మ్యూజియంలో చోరీ ఘటనపై బ్రిటన్ వాసులు మండిపడుతున్నారు. ఈ ఘటనపై Avon and Somerset పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నలుగురు అనుమానితులు ఉన్న ఒక CCTV ఫుటేజ్ను విడుదల చేశారు. ఈ కేసును విచారిస్తున్న డిటెక్టివ్ కానిస్టేబుల్ డాన్ బర్గన్ మాట్లాడుతూ, సాంస్కృతికంగా ఎంతో విలువైన ఈ వస్తువుల చోరీ నగరానికి తీరని నష్టమని, వీటిలో చాలా వరకు విరాళంగా వచ్చినాయన్నారు. నిందితులను పట్టుకోవడానికి ప్రజలు సహకరించాలని కోరుతున్నామన్నారు. ఫారెన్సిక్ ఆధారాలు, CCTV ఫుటేజీల ఆధారంగా విచారణ కొనసాగుతుందని పోలీసులు వెల్లడించారు. అయితే ఘటన జరిగి 2 నెలలు దాటిన తర్వాత పోలీసులు ఈ వివరాలను వెల్లడించడం, ప్రజల సహాయం కోరడం చర్చకు దారితీసింది. ఇక ఇదిలా ఉంటే అక్టోబర్ 24న ఫ్రాన్స్ లోని the Maison des Lumières అనే మ్యూజియంలో ఈ చోరీ జరిగింది. ఈ ఘటనలో 2000 బంగారు, వెండి నాణేలు అపహరణకు గురయ్యాయి. వీటి విలువ ప్రస్తుతం భారీగానే ఉంటుందని మ్యూజియం అధికారులు అంచనా వేస్తున్నారు. దొంగతనం జరిగిన మర్నాడు ఉదయం మ్యూజియం సిబ్బంది తలుపులు తెరవగా లోపల అద్దాలు పగిలి ఉండటాన్ని గమనించారు. వెంటనే అధికారులకు సమాచారం అందించారు. ఈ ఘటనపై అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. లూవ్రా మ్యూజియంలో చోరీ జరిగిన గంటల వ్యవధిలోనే ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. ఇక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బ్రిటిష్ మ్యూజియంలో గత ఏడాది అక్టోబర్లో దొంగలు పడ్డారు. దాదాపు 1800 ఏళ్ల నాటి పురాతన వస్తువులను, కళాఖండాలను దొంగలు చోరీ చేశారు. అనంతరం గుట్టుగా ఆన్లైన్లో విక్రయించేందుకు యత్నించారు. అయితే ఇంటి దొంగ ఈ చోరీకి యత్నించినట్లు తెలుసుకున్న మ్యూజియం నిర్వాహకులు కంగుతిన్నారు. వెంటనే అతన్ని ఉద్యోగం నుంచి తొలగించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మ్యూజియంలో సంరక్షణాధికారిగా ఉన్న పీటర్ హిగ్నో వాటిని అపహరించి ఆన్లైన్లో విక్రయానికి ఉంచినట్లు ఆరోపణలు వచ్చాయి. 2023 జూలైలోనే మ్యూజియంలోని 1800కు పైగా వస్తువులు చోరీకి గురైనట్లు అధికారులు గుర్తించారు. దీంతో పీటర్ హిగ్ను విధుల్లో నుంచి తొలగించడమే కాకుండా కోర్టులో దావా వేశారు. దాదాపు దశాబ్ద కాలం పాటు మ్యూజియంలోని రత్నాలు, బంగారు ఆభరణాలు, ఇతర వస్తువులను మాయం చేశాడని, తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడని దావాలో పేర్కొన్నారు.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్ట్ మ్యూజియం లూవ్రాలో భారీ చోరీ ఘటనను మరవకముందే వరుసగా బ్రిటన్, ఫ్రాన్స్లో ప్రసిద్ధ మ్యూజియాలలో వరుస దొంగతనాలు జరిగాయి. పురాతన వస్తువులతో పాటు ఎంతో విలువైన కళాఖండాలుండే పెద్ద పెద్ద మ్యూజియంలను రాబరీ గ్యాంగ్స్ టార్గెట్ చేస్తున్నాయి. కట్టుదిట్టమైన భద్రతా వలయాన్ని అనూహ్యంగా ఛేదించి లోపలున్న విలువైన వస్తువులు ఎత్తుకెళ్తున్నారు. అయితే మ్యూజియంలలో జరుగుతున్న దొంగతనాల కేసులలో రికవరీ రేటు మాత్రం నిల్గానే ఉండటంతో పోలీసులపై ఆయా ప్రదేశాల ప్రజలు మండిపడుతున్నారు. అమూల్యమైన వారసత్వ సంపద దొంగల పాలవుతుంటే పోలీసులు మాత్రం ఏమీ చేయలేకపోతున్నారని ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.